నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్ర ప్రజల సంపూర్ణ ఆరోగ్యమే లక్ష్యంగా గజపతి నగరం ఏరియా ఆసుపత్రిలో స్క్రబ్ టైఫస్ కేసు నమోదు. ఓయూకు 1000 కోట్లు. బీఆర్ఎస్ పెద్దలకు వణుకు పుట్టిస్తున్న కవిత ప్లాన్స్. ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లు కేటాయిస్తూ సీఎం రేవంత్ రెడ్డి జీవో విడుదల చేశారు. ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఆయన విద్యార్థులకు ఈ నిధులను అంకితం చేశారు. క్యాంపస్లో మౌలిక వసతులు, మెరుగైన విద్య, నూతన భవనాల నిర్మాణం, విద్యార్థుల కోసం వీటిని ఉపయోగించనున్నారు. ఈ డబ్బు భవిష్యత్ తరాల అభివృద్ధి కోసం వినియోగించాలని సీఎం పేర్కొన్నారు. పేద విద్యార్థులు ఎక్కడ ఇబ్బంది పడొద్దనేదే తన సంకల్పమన్నారు.
ఎవరి గురించి రాజకీయ విమర్శలు నేను చేయదలుచుకోలేదు. 2 ఏళ్ల నుంచి మాట్లాడుతున్నారు కొంతమంది. కొన్నిసార్లు నాకు అనుమానం వస్తుంది, తెలంగాణ పట్ల, ప్రభుత్వ విద్య పట్ల వీళ్లకు అవగాహన ఉన్నదా లేదా అని. వాళ్ళు అంటారు, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు, గ్రామీణ ప్రాంతంలో నుంచి వచ్చిండు, ఈయనకు పరిపాలన చేత కాదని. ఒక్క విషయమైతే నేను చెప్పదలుచుకున్న, ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల ముందు నుంచి నేను గుంటూరులో చదువుకోలేదు మిత్రులారా, నేను గుంటూరులో చదువుకోలే. గూడు పుటాని నాకు తెలియదు. నల్లమల్ల అడవుల్లో నుంచి వచ్చిన క్రూర మృగాలను చూసినను, సాధు జంతువులను చూసినను, పేదవాడి సమస్యలను చూసినను. పుట్టినప్పటి నుంచి దళితులతోని, గిరిజనులతోని, బలహీన వర్గాలతోని, మైనార్టీలతోని కలిసిమెలిసి పెరిగిన వాళ్ళ సమస్యలు చూసిన. నాకు కొత్తగా అక్కర్లేదు. గుంటూరులో చదువుకున్న వాళ్లకు పేదరికం చూడాలంటే మెర్సిడీస్ బెంజ్ కారుల్లో పోయి ఎక్స్కర్షన్ లాగా, ఓహో పేదరికం ఇట్లుంటుందా, మీ భూమి మీ మట్టి అట్లుంటుందా, మీకు చిరిగిపోయిన బట్టలు ఇట్లుంటాయా, మేము ఎప్పుడు చూడలేదని వాళ్ళకు పేదరికం ఇట్లుంటుందని ఒక ఎక్స్కర్షన్ లాగా ఉండొచ్చు. ఒకప్పుడు బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్ని, ఇతర ప్రైమ్ మినిస్టర్లను ఈ రాష్ట్రానికి తెచ్చినప్పుడు మా పాలమూరు పేదరికాన్ని చూపించడానికి వాళ్ళని అక్కడికి తీసుకొచ్చేటోళ్ళు. ప్రదర్శనలో మా పేదరికాన్ని వాళ్ళ ముందర పెట్టేటోళ్ళు. చూడు మేము ఎంత వెనకబడి ఉన్నామో, మేము ఎట్లా అడుక్కొని తింటున్నామో, ఎట్లా వలసలు పోతున్నామో, మా మీద జాలి పడండి అని. ఆనాటి పాలకుల ఆలోచన అది. ఇతర దేశాలకు వెళ్ళొచ్చినామని చెప్పుకునే వాళ్ళు మేము గుంటూరులో చదువుకున్నాం, మేము పూనాలో చదువుకున్నాం, మేము అమెరికాలో చదువుకున్నామని ఉపన్యాసాలు ఇవ్వడం ద్వారా సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారో నాకు తెలియదు. కానీ నేను స్పష్టంగా గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నేను ప్రభుత్వ పాఠశాలలో నేను చదువుకున్నా, ప్రభుత్వ కళాశాలలో నేను చదువుకున్నా. నాకు భాష గొప్పగా రాకపోవచ్చు, కానీ ప్రజల యొక్క మనసును తెలుసుకునే విద్య నాకు వచ్చు. పేదవాడు ఏం అడుగుతాడు, ఏం ఆలోచన చేస్తాడు, పేదవాడు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తాడు, ఒక చదువుకునే పిల్లవాడికి ఏమి కావాలి, ఆ పిల్లవాడు చదువుకుంటే ఈ సమాజానికి ఏ రకంగా ప్రయోజనం ఉంటుంది అనేది నాకు తెలుసు. అందుకే ఇవాళ ఎవరు వచ్చినా, ఎవరు ఎన్ని రకాల ప్రాధాన్యతలు ఇచ్చుకున్నా మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టేటప్పుడు మహాత్మా గాంధీ గారిని కలిసిండు. బాబూజీ, నేను ప్రధానమంత్రిగా బాధ్యత తీసుకుంటున్నా, మీరు నాకు ఇచ్చే సలహా ఏమిటి అని. మహాత్మా గాంధీ గారు ఒక మాట చెప్పారు, పరిపాలనలో నువ్వు తీసుకునే నిర్ణయం తీసుకునే ముందు నీ నిర్ణయం పేదవాళ్లకు, నిస్సహాయులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆలోచన చేసి నీ కళ్ళ ముందు ఆ పేదవాడిని, నిస్సహాయాన్ని గుర్తు తెచ్చుకున్న తర్వాత నువ్వు నిర్ణయం చెయ్యి, తప్పకుండా పేదలకు, నిస్సహాయులకు అది ప్రయోజనం చేకూరుతుంది అని. ఆ స్ఫూర్తి ఈనాడు మేము తలుసుకున్న మా ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయమైనా పేదవాడికి ఏ విధంగా ఉపయోగపడబోతుందో, నిస్సహాయులకు ఏ విధంగా సహాయాన్ని అందించబోతుందో, నిలబడడానికి శక్తి లేని వాళ్ళను నిటారుగా సొంత కాళ్ళ మీద నిలబెట్టడానికి అవసరమైన ప్రణాళికల్ని మా ప్రభుత్వం, నా సహచర మంత్రివర్గంలో అందరం కలిసి ఈనాడు నిర్ణయం తీసుకుంటున్నాం. అందులో భాగంగానే ఉస్మానియా యూనివర్సిటీకి ఆగస్టులో వచ్చినప్పుడు నేను చెప్పిన, ఒక ఆయన సవాలు విసిరిండు, శాతనైతే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర పోయిరా అని. నేను వాళ్ళలాగా దొంగను కాదు, ఫామ్ హౌజులు కట్టుకోలేదు, గడీల లాంటివి నిర్మించుకోలేదు. ఉన్నదేదో నాకున్నది, నా కష్టంతో, నా శక్తితోని, సమాజంలో గౌరవంతో ఇంత దూరం వచ్చిన ప్రజలు ఆశీర్వదించిండ్రు, ప్రజల అభిమానంతో గుండెల్లో పెట్టి చూసుకున్నారు.
ప్రభుత్వం నిర్వహించాల్సిన మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ వ్యక్తులకు అప్పగించేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణకు ప్రజల నుంచి విశేష స్పందన లభించిందని అవనిగడ్డ మాజీ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు అన్నారు. పేద ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందించేందుకు ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కళాశాల ఉండాలని సదుద్దేశంతోనే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయగా కూటమి ప్రభుత్వం ఆ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించేందుకు ప్రయత్నిస్తుందని అన్నారు. మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో విద్యార్థులు, తల్లిదండ్రులు సంతకాలు చేసి వారి వ్యతిరేకతను తెలియపరచాలన్నారు. రాష్ట్రంలో కోటి సంతకాలను సేకరించేందుకు కార్యక్రమాన్ని ప్రారంభించగా అవనిగడ్డ నియోజకవర్గం నుంచి 60,000 సంతకాలు చేసిన అవనిగడ్డ నియోజకవర్గం నుంచి 60,000 సంతకాలు చేసిన ప్రతులను మచిలీపట్నం జిల్లా పార్టీ కార్యాలయానికి తరలిస్తున్నామన్నారు. సంతకాలు చేసిన ప్రతులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అవనిగడ్డ పార్టీ కార్యాలయం నుంచి బైక్ ర్యాలీ నిర్వహించి అవనిగడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ పరిశీలనకు మాధు శివరామకృష్ణ సమక్షంలో మాజీ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం తరలించారు.
పని స్లో స్లో సైడ్ ఆపు, రైట్ సైడ్ ఆపు, రైట్ సైడ్ ఆపే, రైట్ సైడ్ ఆపు, ఇంక రైట్లో ఆపే.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పిల్లల చదువుల ఎడల, ప్రజల ఆరోగ్యం ఎడల, ఈ రెండు విషయాల్లో ఏ ఒక్కరూ అటు తెలుగుదేశం అవ్వచ్చు, కూటమి అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఎవరైనా కాదనలేరు. ఒంటరిగా అడిగితే పార్టీ పరంగా వచ్చినప్పుడు వాళ్ళు రకరకాలుగా చెప్పచ్చు. ఇప్పుడు కూడా ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా తప్పు అనేది జనసేన నాయకుల దగ్గర ఉంది, తెలుగుదేశం నాయకుల దగ్గర ఉంది, అట్లాగే బీజేపీ వాళ్ళ దగ్గర ఉంది. జనరల్గా ప్రజలందరి దగ్గర మాత్రం పిల్లల చదువులు పాడైపోయినాయి. మేము పనుల రోజులు అవటం మూలంగా కొంచెం స్లోగా సంతకాలకు వెళ్ళాం. గత వారం రోజుల నుంచి కాస్త స్పీడ్ చేసాం. ఇవాళ ఎవరి దగ్గరికి వెళ్ళినా ఒక 1000 మంది దగ్గరికి వెళ్తే నలుగురు ముగ్గురు కాదని కరుడు కట్టిన పార్టీ తప్ప ఇంకొకటి ఆలోచన లేని మనుషులు తప్ప సంతకం పెట్టిన అన్నోళ్ళు నలుగురు ఐదుగురు తప్ప మాకెవరు దొరకల. ఇవాళ ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ నేను ఒకటి ఆలోచించమన్నా ప్రజల్ని, చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సంపన్నులకి ఉపయోగపడేటట్టుగా పనులు చేసుకుంటూ వెళ్తారు. మన రాజధానికి 30 కిలోమీటర్ల దూరంలో గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది. గన్నవరం ఎయిర్పోర్ట్ ఉండగా 55,000 ఎకరాల్లో మళ్ళా ఇంకొక ఎయిర్పోర్ట్ కావాలంటున్నాడు. వాళ్ళ పార్టీ నుంచే ఏబి వెంకటేశ్వరరావు గారు వాళ్ళ పార్టీలో పనిచేసి మంత్రిగా ఉండ వడ్డే శోభనాద్రీశ్వరరావు, ఇటువంటి ముఖ్యులు ఆలోచన పరులు ఎవరైతే ఆలోచన పరులు ఉన్నారో వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ బతికుండాలనుకుంటున్నారు, జనం రైతాంగం ఇబ్బంది పడకూడదు అనుకుంటున్నారు. పోయినసారి రాజధాని డెవలప్మెంట్ కోసం ఇచ్చిన రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. మళ్ళా 30,000 40,000 ఇచ్చి మీరు నాశనం అవుతురా బాబు అని చెప్పి వడ్డే శోభనాద్రీశ్వరరావు దండం పెడుతున్నాడు. వాటికంటే పెద్ద నష్టం చేసే పని ఇవాళ ఈ మెడికల్ కాలేజీల పని. ఈ మెడికల్ కాలేజీలు ఒక 2 ఏళ్ల పాటు గవర్నమెంటే డబ్బులు ఇచ్చి మెయింటైన్ చేయాలంట. ఒక్కొక్క సంవత్సరానికి ఒక కాలేజీకి 500 కోట్ల రూపాయలు అవుతుంది. ఈ డబ్బులు పేషెంట్ల దగ్గర సీట్లు అమ్ముకునేదేమో ప్రైవేట్ మేనేజ్మెంట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికి తప్ప పేద ప్రజలకు ఉపయోగపడే పని కానే కాదు. ఇది పేద ప్రజలకు ఉపయోగపడే పని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. 50 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పెట్టుకోమనండి, కాదంటలా. ఈ 17 మెడికల్ కాలేజీలని గవర్నమెంటే నడపాలా, ప్రజలకు సేవ చేయాలా, పేద ప్రజలకు సీట్లు వచ్చేటట్టుగా చూడాలా. దీంట్లో ఈ కోటి సంతకాల కార్యక్రమంలో నిజమే అన్ని నియోజకవర్గాలు కలిపి కోటి పైనే సంతకాలు అయి ఉంటాయి. ఎందుకంటే అందరూ పాజిటివ్గా ఉన్నారు, సంతకాలు పెడుతున్నారు. ఈ కార్యక్రమంలో మా మండల ప్రెసిడెంట్లు, కేడరు ఎన్ని ఒత్తిళ్ళు ఉండా, కోతలుండా, కట్టేతలుండా, వర్షాలు పడుతున్నా అందరూ పాల్గొని దీన్ని అంతా పూర్తి చేశారు. వీళ్ళందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ, ఇప్పుడు కన్నా ఇది గవర్నర్ గారు సమర్పించిన గవర్నర్ గారైనా కలగ చేసుకుని ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయకుండా ఆపమని ఈ ప్రజల కోరిక, ఇది ప్రజల కోరికగా స్వీకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇందులో మీకు ఫిగర్ చెప్పడం అంటే నేను ఒక 60,000 పేపర్లు ప్రింట్ చేయించాను. దాంట్లో నాకు ఇవాళ 53,000 52,000 వచ్చుంటాయి. ఇంకొక 5-6 వేలు పేపర్ రావాలా. 14వ తారీఖు దాకా టైం ఉంది కనుక ఈరోజు నేను బందర్ పంపించేస్తున్నాను. వాటిని కూడా కలెక్ట్ చేసి పంపిస్తాను. సుమారుగా 60,000, 1-2 తక్కువ 60,000 అవుతుంది.
భారత రాష్ట్ర సమితి ఇప్పుడు కవితను చూసి వణికిపోతోంది. ఆమె రాజకీయాలను తట్టుకోలేక ఇక ఘాటు రాజకీయాలకు తెరలేపింది. కవిత కేసీఆర్ కుమార్తె అని తెలుసు, అయినా ఆమెను మాధవరం కృష్ణారావు కుక్కతో పోల్చారు. ఇది చిన్న విషయం కాదు. ఆయన చాలా ఘాటుగా మాట్లాడే మనిషి కాదు, మాట్లాడించారని అనుకోవచ్చు. మాధవరం కృష్ణారావు కూడా అదే సామాజిక వర్గానికి చెందినవారు. ఎక్కడా తేడా రాకుండా ప్రణాళికాబద్ధంగా దాడి చేయించారు. అందులోనే బీఆర్ఎస్ భయం ఏమిటో కూడా బయట పట్టుకున్నారు. హరీష్ను బయటికి పంపడమే కవిత మొదటి లక్ష్యం. కవిత రాజకీయాల్లో భారత రాష్ట్ర సమితికి మొదటి ఛాలెంజ్గా మారిన అంశం హరీష్ రావు. కవిత మొదటిగా హరీష్ రావును బయటకు పంపాలని ప్రణాళికలు వేసుకున్నారని బీఆర్ఎస్ నేతలు గట్టిగా నమ్ముతున్నారు. మాధవరం కృష్ణారావు కూడా అదే చెప్పారు. ఆమె ఇటీవలి కాలంలో స్పెసిఫిక్ గా హరీష్ రావును టార్గెట్ చేస్తున్నారు. తీవ్రమైన ఆరోపణలతో విరుచుకుపడుతున్నారు. ఆమె మాటల్లో హరీష్ రావుపై కేసీఆర్ లో అపనమ్మకం పెంచడమేనన్న అభిప్రాయం బలంగానే వినిపిస్తోంది. హరీష్ రావు వల్ల కేటీఆర్ కు ముప్పు ఉంటుందని ఆమె హెచ్చరిస్తున్నారు. కవిత తన దీర్ఘకాలిక రాజకీయ వ్యూహంలో భాగంగా ముందుకు బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితను బయటకు పంపాలని అనుకుంటున్నారని నిర్ణయానికి వచ్చారు. అందుకే హరీష్ రావును అందరూ ఏకపక్షంగా సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కవిత ప్రయత్నాలు ఫలించి ఎక్కడైనా హరీష్ రావుపై అపనమ్మకం ఏర్పడినా తనకు అనుమానంగా చూస్తున్నారని హరీష్కు అనిపించినా కవిత మొదటి అడుగులోనే సక్సెస్ అవుతారు. విజయనగరం జిల్లా గజపతి నగరం ఏరియా ఆసుపత్రిలో స్క్రబ్ టైఫస్ కేసు ఒకటి నమోదైంది. బొండపల్లి మండలం మరువాడ గ్రామానికి చెందిన నీలం కాన్విప్రియ 4 సంవత్సరాల ఈ పాపకి గత 3 రోజులుగా జ్వరం రావడంతో కుటుంబ సభ్యులు ఆమెను ఏరియా ఆసుపత్రికి తీసుకొచ్చారు. చిన్నారికి నిరంతర జ్వరం, బలహీనత లక్షణాలు కనిపించడంతో వైద్య బృందం స్క్రబ్ టైఫస్ పరీక్షలు నిర్వహించింది. జిల్లా కేంద్రానికి పంపిన నమూనాలు కూడా పరిశీలించగా టెస్ట్ రిపోర్టులలో పాజిటివ్గా నిర్ధారణ అయినట్టు వైద్యులు తెలిపారు. ప్రస్తుతం చిన్నారి చికిత్స వైద్యుల పర్యవేక్షణలో కొనసాగుతుంది. పెద్దపల్లి జిల్లా మంథని డివిజన్లో ప్రారంభమైన గ్రామ పంచాయతీ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ ఓటు వేయడానికి కేంద్రాల వద్ద చలిని లెక్క చేయకుండా ఉదయం నుంచి ప్రజలు చేరుకుంటున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించే విధంగా పోలీస్ శాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని పెద్దపల్లి డీసీపీ భూక్యా రామరెడ్డి తెలిపారు. మొదటి విడతలో ఎన్నికలు జరుగుతున్న సమస్యాత్మక కేంద్రాల వద్ద పటిష్టమైన భారీ బందోబస్తును నిఘా కూడా ఉంచామని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మంథని మండలం గుంజపడుగు గ్రామం సమస్యాత్మక గ్రామం కాబట్టి మొదటగా పరిశీలించడం జరిగిందన్నారు. ప్రజలందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
వస్తాడేమో రాకపోయే ఇంతవరకు. అదే సార్, ఇప్పుడు మనం 7 అయితే స్టార్ట్ అయితేనే ఉంది, మనం రెడీగా కూర్చుంటాం.
అవును సార్. Okay sir.
బాబు బండి బయట పెట్టాలి.
ఎన్నికలు పటిష్ట బందోబస్తులో భాగంగా గుంజపడుగు మంత్రిమండలం రావడం జరిగింది. ఆల్ మా మొబైల్ పార్టీస్ కానీ స్ట్రైకింగ్ ఫోర్స్ కానీ అంతా ఎన్నికలు నిర్వహించుటకు సంసిద్ధంగా ఉంది. మేము ఆల్ పోలింగ్ స్టేషన్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. పోలింగ్ స్టాఫ్ కూడా అంతా రెడీగా ప్రిపేర్ అవుతున్నారు. ఏదేమైనా మేము ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిపించడానికి రెడీగా ఉన్నాం. ఇది సమస్యాత్మకమైనటువంటి గ్రామం. ఇది ఈ గ్రామం పైన మేము ప్రత్యేక నిఘా ఉంచడం జరిగింది. ఇక్కడ బందోబస్తు కూడా పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుంది. ఎలాంటి ఇష్యూనైనా మేము ట్యాకిల్ చేయడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నాం. అందుకే ఫస్ట్ అవర్లో ఇక్కడ విజిట్ చేయడం జరిగింది.
కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో ఆస్పరి మండలంలో రైతుల సమస్యలపై సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్లో ట్రాక్టర్ల ధర్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి రామకృష్ణ. కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న రైతుల్ని పట్టించుకోలేదని, కూటమి ప్రభుత్వం రైతులకు అన్ని నష్టపోయారు. తుఫానుపై నష్టపోయిన పంటలు కొనటానికి ముందుకు రావటం లేదు. ప్రభుత్వం రైతుల పంటలను కొనుగోలు చేయాలని సిపిఐ పార్టీ ప్రధాన కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు. సాక్షాత్తు చంద్రబాబు ప్రకటించిన ఉల్లి రైతులకు ఏమీ చేయలేదు. 78 ఏళ్లు స్వాతంత్రం వచ్చినా కూడా ఆలూరు తాలూకాలో తాగునీరు సమస్యగానే ఉంది. ఈ కార్యక్రమంలో లక్కీ, లిలిన్ బాబు, గిడ్డయ్య తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఏమాత్రం కూడా రైతు గురించి పట్టించుకోవడం లేదు. రైతు అన్ని రకాలుగా ఇవాళ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒకవైపు తుఫాన్ల వల్ల తీవ్రంగా నష్టపోయారు. ఇవాళ ఏదైతే తడిసిన ధాన్యాన్ని కొనడానికి కూడా ఈ ప్రభుత్వం సక్రమంగా ముందుకు రావడం లేదు. ధాన్యం పండించిన రైతులు, పత్తి పండించిన రైతులు, ఉల్లి రైతులు, టొమాటో రైతులు, మామిడి రైతులు, మొత్తం చివరికి అరటి రైతులు, ప్రతి ఒక్క రైతు కూడా తన ఇబ్బందులు చెప్తా ఉంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉంది తప్ప ఎక్కడ కూడా వారిని ఆదుకున్న పాపాన పోలే. చివరికి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉల్లి రైతులకు ప్రకటించిన సొమ్ము కూడా ఈనాటికి కూడా వారి ఖాతాల్లో జమ చేయాలి. రైతులకు ఏదైతే మీరు యాప్ అని పెట్టారో ఆ యాప్ ద్వారా కూడా మాకేం మేలు జరగడం లేదు చెప్పి రైతులు ఇక్కడ వాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రైతులు మీరు ఏ రకంగా ఆదుకుంటారో మీరు చెప్పమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా దిగి రావాలి, రైతులను ఆదుకోవాలి. రైతులను ఆదుకోకపోతే మాత్రం ప్రత్యక్ష ఆందోళన పూనుకుంటాం. ఇందులో కలిసి వచ్చే రాజకీయ పార్టీలు, రైతు సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని మరింత పెద్ద ఎత్తున ఉద్యమానికి సమాయత్తం కాబోతా ఉన్నారు. అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఇవాళ ఈ జిల్లాని ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. 78 ఏళ్ల స్వతంత్రం తర్వాత కూడా ఆలూరు తాలూకాలో తాగడానికి కూడా నీళ్లు లేవంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకొకటి ఉంది అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ తాగడానికి నీళ్లు లేవు, మీరు ఏ ప్రాజెక్టు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. వేదవతి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలే, అదేవిధంగా గుండ్రేవుల ప్రాజెక్టు గురించి పట్టించుకోవడంలే, గురు రాఘవేంద్ర ప్రాజెక్టు గాలికి వదిలేశారు. హంద్రీ నీవా పథకం కింద 80,000 ఎకరాలకు నీళ్లు రావాల్సి ఉంటే అది కూడా మీరు ఇవ్వడం లేదు. కాబట్టి ఏమంటే కర్నూలు జిల్లా అంటే ఏ మాత్రం కూడా పట్టించుకొని పరిపాలకులు ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉన్నారు. దీనిపైన ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. ఇరిగేషన్ ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలి. ఈ 3 ఏళ్లలోగా ఈ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి కూడా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అవసరమైతే జిల్లా వ్యాప్తంగా అందరం కూడా కలుపుకొని ప్రత్యక్ష ఆందోళన కూడా పూనుకుంటాం. అదే ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని ఉద్యమం కొనసాగుతోంది. వారు కూడా ఇప్పుడు మధ్యాహ్నం కలుస్తామన్నారు. కలిసిన తర్వాత ఆ వివరాలు తెలుసు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
రాష్ట్ర ప్రజల సంపూర్ణ ఆరోగ్యమే లక్ష్యంగా గజపతి నగరం ఏరియా ఆసుపత్రిలో స్క్రబ్ టైఫస్ కేసు నమోదు. ఓయూకు 1000 కోట్లు. బీఆర్ఎస్ పెద్దలకు వణుకు పుట్టిస్తున్న కవిత ప్లాన్స్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.